చేస్తున్నారు అంతే కదండి. మరి ఏ రాముల వారిని మనం పూజించామో వాళ్ళు ఎందుకు గొడవపడ్డారు? వాళ్ళు గొడవపడ్డారు, కానీ నాకొద్దు అన్నయ్య నువ్వు తీసేసుకో, అన్న అంటాడు నాకొద్దు లక్ష్మణ నువ్వు తీసేసుకో, నువ్వు తీసుకో అన్నయ్య, నువ్వు తీసుకో తమ్ముడు అని గొడవ పడేవాళ్ళు ఈ రామ లక్ష్మణులు. మనం ఏం చేస్తున్నాము? సొంతం అన్న పట్ల, సొంతం తమ్ముడు పట్ల, సొంతం చెల్లె పట్ల మనము కేసులు నమోదు చేస్తున్నాం. ఎందుకు అంటే ప్రాపర్టీ కోసం. మరి ఇలాంటి వాళ్ళు రాముడి వాడి పూజ చేస్తే ఆయన సంతోషింపబడతారా చెప్పండి నా? కాదు కదా. కాబట్టి మనం పరివారంలో సుఖంగా ఉండాలన్నా కూడా మనము రామచరిత్ర వినాలి, రామచరిత్ర వలె మనము ఆచరించాలి. ఇప్పుడు పరివారం అయిపోయింది, పరివారం బాగుండాలి, పరివారం కోసం రామచరిత్ర చేస్తున్నాము, ధర్మం ఆచరిస్తున్నామమ్మా, మరి మేమైతే ధర్మబద్ధంగా ఉంటున్నాము. మరి సమాజంలో వచ్చేసరికి ఎందుకు కొంతమంది అధర్మంగా